హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel cook with Telugu Velugu. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగని మీరందరూ ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారని ఆశిస్తూ మా ఇంటి దీపావళిని కొంచెంగా షేర్ చేస్తున్నాను. దీ దీపాలతో ఈ విధంగా డెకరేట్ చేసుకున్నామండి. దీపావళి అంటేనే దీపాల వరుస కదా, సో అందుకే దీపాలతో ఈ విధంగా అలంకరించుకున్నాము. దీపాలన్నీ క్లీన్ చేసుకుని వాటికి పసుపు కుంకాలతో అలంకరించి నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాము. ఈ విధంగా దీపాలన్నింటినీ వెలిగించుకున్నామండి. చీకట్లను పారదోలి వెలుగులను ప్రసాదించే ఈ దీపావళి పండుగ పిల్లలు పెద్దలు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటారు కదండి. అందరూ టపాకాయలు కాలుస్తున్నారండి. బాగా సౌండ్ బాగా ఎక్కువగా వస్తుంది. దీపాలే కాకుండా కొన్ని విద్యుత్ దీపాలతో కూడా ఈ విధంగా డెకరేట్ చేసుకున్నామండి. ఇవన్నీ డీమార్ట్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. డీమార్ట్లో తీసుకున్నాము. కాస్ట్ కూడా తక్కువే, బట్ చాలా మంచి లుక్ వచ్చింది. ప్రతి సంవత్సరం ఆశ్వేజ మాసంలో వచ్చే దీపావళి పండుగ చాలా శ్రేష్టం. లక్ష్మీదేవి పూజ చేసుకుంటే ఎంతో మంచిది. తర్వాత టపాకాయలు కూడా పిల్లలు కాల్చారు. చిచ్చుబుడ్లు, భూచక్రాలు ఇవన్నీ చూస్తుంటే మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి కదండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దీపాల వెలుగులు, టపాకాయల జిలుగులు చూస్తేనే ఎంతో ఆనందంగా హ్యాపీగా ఉందండి.
చెడుపై మంచి విజయం, దీనికి సంకేతమే ఈ దీపావళి. సో ఆ విజయోత్సవాలని మనం ఈ విధంగా టపాకాయలు పేల్చుకుంటూ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కాబట్టి మనలో ఉన్న చెడును కూడా మనం ఈ విధంగా జయించి ముందుకెళ్ళాలన్నదే దీపావళి పండుగ యొక్క ఇన్నర్ మీనింగ్ అని నేను అనుకుంటున్నానండి. మీలో ఎంతమంది దీంతో ఏకీభవిస్తారు?
అయితే మూడని
మీరందరూ కూడా దీపావళి పండుగని బాగా జరుపుకొని ఉంటారని ఆశిస్తున్నానండి. ఇదే అండి ఈరోజుటి వీడియో. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో ఇంకొక వీడియోలో కలుద్దాం. నమస్తే.